Okay friends,
ఆగు, అసలేం పెట్టకుండా స్టార్ట్ అంటే
ఓకే ఈరోజు ఏంటంటే సండే స్పెషల్ కదా, అందుకని చెప్పి ఈ చేపల కూర ఇది సేమ్ ఒక కప్పు ఒక కప్పు.
అయ్యో ఆపదా అది
ఓకే స్టార్ట్ ఫ్రెండ్స్, చేపల కూర కప్పు రైసు ఇద్దరం కూడా స్టార్ట్ అనమాట. ఫైవ్ మినిట్స్లో తినేసేయాలి. ఓకే Nikki నువ్వు కూడానా? బాబా బాబా కాలిపోతుంది.
నాకైతే వచ్చేసింది. బొమ్మ పడిందా? బొమ్మ అయిపోయింది. మమ్మీ ఇంకోసారి చేస్తావా? నా తప్పింది. ఇగో
ఇంకా అన్నం వేయాలా? మరి ఇంకా మొక్కు ఉందిగా, నువ్వు నువ్వు పోటీలో లేవు.
నువ్వు లేవు పోటీలో.
ఇంకెయ్యి అన్నం ఇంకెయ్యి ఉంది ఇంకా
ఏ వాటర్ తాగు.
అక్కి నా వాటర్ బాటిల్ తెచ్చి పెట్టవా?
ఆడొచ్చేస్తుంది.
నాదప్పా ఇగో జాలబడి జాలబడి
చేపల కూర మంచి టేస్ట్ ఉంది,
పోకుంది
బాగుందా?
బోకుంది
బోకుందా? చేపల కూరలో బోకుండిద్దా?
ఉంటుంది. ఇదిగో బోక, ఇదే బోక.
జల్లల కూర అనమాట, చాలా అంటే చాలా బాగుంది. ఏ జాను? ఓ జా ఫినిష్.
నీ పాట మమ్మ పాట నాదే పాట
మొన్నంటే గారెలు అంటే నాకు వల్ల కాలేదు తినడానికి, ఇదంటే చేపలు కదా.
పీకెత్తున్నాడు. ఏంటి ఏమన్నావు?
అది కదపకు చేయరు పడిపోయింది.
ఇంకా ఒక చిన్న మొక్క, ఒక మొక్క.
ఆగాగు, అన్నం తగిలినప్పుడు ఆగాలి. జాను కూడా ఆపుకోవాలి కొంచెం.
ఒకటి, రెండు, మూడు, నాలుగు
ఇంకో జాలవాడు
ఇక్కడ మేమేం వేసుకున్నాము, ఇక్కడ మేమేమన్నా వేసుకున్నాము ఏంటో పది.
మొక్కలు వేసావు.
నీవు నిక్కీకి వేసింది. ఇందాక ఉప్పు చూస్తానన్నావు,
మనం మనము వేసుకున్నాం కదా.
ఉప్పు చూస్తానన్నప్పుడు నువ్వు తాతి నాలుగు ముక్కలు వేసుకోవాలా?
మూడు,
ఇప్పుడు నిక్కీ రెండు ముక్కలు.
నాకు నాలుగు.
దాన్ని అట్లా తినకూడదు జాను, ఇట్లా నోట్లో పెట్టుకో. ఇదిగో అయిపోయా.
ఒరేయ్ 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 ఆవిడ ఊగు గుచ్చుకుంటుంది.
గుచ్చుకోదే, ఒకటే ముళ్ళు.
అన్నం తినేస్తాను కదండి.
కచ్చడి కచ్చటి కచ్చటి.
నాన్ వెజ్లో గెలవాలంటే మీ నాన్న మీ నాన్నతో అయితే గెలవలేను.
అయిపోయిందా?
అయిపోయింది కొంచెమే. అమ్మ.
చేపల కూర తినటం కూడా ఒక ఆర్ట్.
ఓకే.
గొంతు మెల్లి మెలుకుని వేసుకుంటే చచ్చిపోతావు.
ఇంకొకటి వచ్చింది, ఇంకొకటి వచ్చింది.
ఓకే ఫ్రెండ్స్, టేస్ట్ అయితే సూపర్ ఉంది. జల్లల కూర కదా, చాలా బాగుంది. మా శంకరమాయ్య ఈరోజు బాగోపోయినా వర్షం పడుతున్నా కానీ నా కోసం అని చెప్పి చేపలు తెస్తానులే ఉందని చెప్పి వెళ్ళి తీసుకొచ్చారు. జల్లలంటే నాకు ఇష్టం అని చెప్పి బాగా నీట్గా క్లీన్ చేయించుకొచ్చారు. అసలు జాను అయిపోయిందా? పడిపోయావా?
ముళ్ళు రాదు నీకు.
ఇది బుక్.
చెప్పాక చేపల కూర తింటాం ఆడుతుంది.
ఇదిగో ఇదిగో బుక్.
నాకన్నీ ముళ్ళు వేసింది ఫ్రెండ్.
A B C D E F G H I K K
ముళ్ళు వేసానా? ఊసి దుర్మార్గురాలా,
అబ్బా నన్ను గుర్తావా?
L M N O P Q R
గుత్తే గుత్తాలే.
గుర్తున్నా గుర్తున్నా.
S T U V W X Y Z. అయిపోయింది.
ఇది ఇది అయిపోయింది. ఇది బొమ్మలు.
నా మీద పందానికి అమ్మ కూతురు ఇద్దరు వచ్చారు. అమ్మ గెలవలా, కూతురు గెలవలా.
ఆడైపోయిందా?
చేప ఉందిగా,
అయిపోయింది కదా? అయిపోయింది. చెప్తున్నాం మా అమ్మ కూడా. డాన్స్
తినేసా.
ఇదిగో ఇది ఒకటి ఫ్రెండ్స్, ఇదైతే ఓడిపోయింది. నా దానిలో అయితే ఏం లేదు. కంప్లీట్. ఈ వీడియో కానీ నచ్చినట్టయితే షేర్ చేసి, లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
నేను మొక్కలేనమ్మా.
న్యాయంగా మీరే కామెంట్స్ పెట్టండి ఎవరు గెలిచారో. జాను దానిలో అయితే ఇది ఉంది.
ఫినిష్.
Bye bye.
ఇదిగో ఇది అన్నది.